హలో, ఏం చేస్తున్నావు? పోయి వంట చేయిపో.
ఏంది పోయి వంట చేయపంటే నేనేమన్నా పని ఉన్నా ఇంటికి? తమాషా చేస్తానువే, నువ్వు పోయి చేయపో ఈరోజు, నేను చేయను పో.
హలో, ఏం కామెడీలు చేస్తున్నావా? నేను కట్నం ఇచ్చిన, పైగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, రెండు లక్షల జీతం, నేనెందుకు చేస్తాను?
ఏందంత దురుసుకు మాట్లాడతావు? ఏదో కట్నం ఇచ్చినా కట్నం ఇచ్చినా అంటాను. మీ నాయన కదా తీసుకోలేడు తీసుకోలేడు అని చెప్పి కట్నం ఇచ్చినాడు. మేమేమన్నా అడిగినామా మా పాపని పెళ్లి చేసుకో మా పాపని పెళ్లి చేసుకో అని చెప్పి కట్నం ఇస్తే తీసుకున్నాం. ఏదో మేము అడుక్కొని తీసుకున్నట్టుగా మాట్లాడుతున్నావే. పైగా నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, నెలకు రెండు లక్షల జీతం అంటే నాది మొన్న డిమోషన్ వచ్చింది కాబట్టి లక్ష యాభై వేలు అయింది, లేకపోతే నాకు మూడు లక్షలు ఉండే కదా. నేను చేయనే చేయను ఈరోజు. ఈరోజు వంట నీదే, నాకు ఏం చేసుకుంటావో చేసుకో, నువ్వు వంట నువ్వే చేయాలి ఈరోజు, చేయకపోతే ఉంటుంది నీకు మళ్ళీ.
లో ఏంది నువ్వు ఊరికే కొట్లాడుతూనే ఉంటావు? పెళ్లి సంబంధం రోజు అన్నావు కదా, పెళ్లి చూపుల రోజు ఇద్దరు షేర్ చేసుకుందాం ఈక్వల్ గానీ, మళ్ళీ ఏంది ఇప్పుడు పోయి వంట చేయిపో అంటే?
అవును, ఈక్వల్గా మాట్లాడుకున్నప్పుడు నువ్వు కూడా ఈక్వల్గా పని చేయాలి కదా. నువ్వు వంట తోమితే నేను వంట చేస్తా.
అది కాదబ్బా, నువ్వు అంట్లు తోమి వంట చేస్తే నేను తిని పెడతా, అది షేర్ చేసుకోవడం అంటే.
ఏంది నేను చేస్తే నువ్వు తిని పెడతావా? అవన్నీ ఏం కుదరవు. పైగా నిన్న కూడా బట్టలు ఉతకలే నువ్వు. నువ్వు బట్టలు ఉతికితే నేను మడతలు పెడతా, అది మన అగ్రిమెంట్. నువ్వు నిన్న బట్టలు కూడా ఉతకలేదు కదా.
బట్టలు నేనెందుకు ఉతుకుతా? నానబెట్టి ఉతికే డ్యూటీ నీది, నేను వేసుకుని పాడేసే డ్యూటీ నాది.
ఏంది నేను బట్టలు ఉతికితే నువ్వు వేసుకొని తిరుగుతావా? బాగా చెప్పినావే, అన్ని కథలు ఎక్కువైనాయి ఈ మధ్య నీకు. అట్లా కాదు కానీ నిన్న కూడా సరుకులు మొత్తం డబ్బులన్నీ నేను పెట్టి తెచ్చినా, నీ శాలరీలో సగం ఇయ్యాలి కదా నాకు సరుకులకి, ఇంటి ఖర్చులకు, పాలకు అన్నిటికీ నువ్వు సగం సగం ఇయ్యాలి కదా. నువ్వు పాల కూడా ఇలా మొత్తం పోయిన నెల మొత్తం అంతా నాతోనే పెట్టించినావు, అంతకుముందు మొన్న నెల మొత్తం నాతోనే పెట్టించినావు. నీ డబ్బులన్నీ ఏం చేస్తాను, దాచిపెట్టుకుంటావా నువ్వు?
ఏంటి ఖర్చులా? నేనెందుకు ఇస్తా ఖర్చులు? నేను అన్ని మా ఇంటికి పుట్టింటికి పంపిస్తాను. నీకు కట్నం ఇచ్చిండ్లేదా దానికి వడ్డీగా పంపిస్తుంటాను. నేను ఇక్కడ ఉండాలంటే నువ్వే అన్ని ఖర్చు పెట్టుకోవాలంతే.
ఏంది అన్నిటికీ అన్ని అడ్డం మాట్లాడతావు నువ్వు? నేను కట్నం తీసుకున్నానికి వడ్డీ కింద నీ శాలరీ వాళ్ళు మీ పుట్టింటికి పంపిస్తావా? ఏమన్నా పనా? మనకు బ్యాంకులోకేసి మన పిల్లలకు తీసి పెట్టాలి కదా, అవతారం అంతా చేస్తాను. సర్లే, ఇవన్నీ నా చేత కాదు, నేను పనులు చేసేది, బట్టలు ఉతికేది, వంటలు చేసేది ఇవన్నీ నా చేత కాదు, నేను చేయలేను. పని మనిషిని పెట్టుకుందాం, నువ్వు సగం డబ్బులు నేను సగం డబ్బులు ఇస్తా అంతే, లేకపోతే లేదు. ఇంకా
అబ్బా, పని మనిషిని పెట్టుకుంటే అంత కులుకుదామనే నీ కథలు నాకు తెలీదా ఏమి? పని మనిషి లేదా ఏం లేదు, నువ్వే చేయాలంతే.
దో పనులు చేయమంటే చేయవు, మళ్ళీ పని మనిషిని పెట్టుకుందాం అంటే నేనే కురుకుతా అని చెప్పి మళ్ళీ నా మీదకే దబాయింపుకొస్తున్నావు. భలే మంచి చూడు నువ్వు. అదో మీ పెద్దన్న వస్తున్నాడు, మీ పెద్దన్నతో మాట్లాడుకుందాం పా, తేల్చుకుందాం రా నీ సంగతి ఏందో పా.
మళ్ళా కొట్లాడుతున్నారు ఏమప్పా, ఏమైంది మీ ఇద్దరికి?
అబ్బా మీ చెల్లెలతో పెద్ద సమస్య అయిపోయింది బాబా. ఇంట్లో ఒక్క పని కూడా చేస్తావు, అన్ని పనులు నేనే చేయాలా? ఇవేమో మహారాణిలా కూర్చొని ఇట్లా లగ్జరీ కాళ్ళు ఇట్లా కాళ్ళ మీద కాలు వేసుకొని అన్ని నాకు ఆర్డర్లు వేస్తాంటది, అన్ని పేర్లు పెడతా ఉంటది, ఇష్టానుసారం చేస్తుంది. దయచేసి పని చేయమని చెప్పండి బాబా మీ చెల్లెలకి.
అరే అన్నా, నేను ఎందుకు చేయాలి? I'm software employee, I will get two lakhs salary, why should I have to do?
అందరూ నీలాగే ఉంటారా ఏమన్నా? Two lakhs salary two lakhs salary అంటున్నావు. నేను నీకంటే గొప్పదా మేరీ, మూడు లక్షలు వస్తుంది. ఇంట్లో మొగుడు అన్ని కూర్చోబెట్టి పనులు చేసుకుంటా, ఇంట్లో మొగుడు కూడా కాళ్ళు కూడా తుతుందంట, ఇంట్లో వంటంతా ఆమె చేసేది, బట్టలన్నీ ఆమె ఉతుకుతుందంట. నీ మాదిరి గర్వానికి పోతుడు. నువ్వు పనులు చేయి ఫస్ట్.
హే, నా కింద టూ హండ్రెడ్ మెంబర్స్ వర్కింగ్, నేను ఎందుకు పని చేయాలి?
నీ కింద టూ హండ్రెడ్ మెంబర్స్ ఉండొచ్చు, నువ్వు నా కింద పనిచేయాల్సిందే, నీకు ఆప్షన్ లేదు చెప్తానా.
అబ్బబ్బబ్బబ్బా, మీతో సుత్తేంది కదరా. అమ్మా, మొగుడు పెళ్ళాలన్నాక ఇద్దరు సర్దుకోవాలమ్మా. నీకు జీతం ఎక్కువ వస్తుందని, ఆయన నేను పని చేయనని, ఇద్దరు ఇట్లా కొట్లాడుకుంటే మనశ్శాంతి ఉంటుందా మీ ఇద్దరికి? ఆలోచన చేయండి అమ్మా, కోరుకోరు సర్దుకొని సంసారాలు చేసుకోండి అమ్మా.
అబ్బా దేవుని మాదిరి చెప్పినా బావా, సర్దుకొని పోవాలా, సర్దుకొని పోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇదో చూడు, సర్దుకొని పోవాలంటే హ్యాపీగా సర్దుకొని పోదాం అంతా ఇద్దరము.
అదేందన్నా సర్దుకోమంటే నేను బట్టలు సర్దుకొని పుట్టింటికి వస్తాను చూడు, ఇక్కడ పట్టుకుండేది లేదు. అయినా మనం ఎంత కట్నం ఇచ్చినామన్నా, కొనుక్కున్నాం కట్నం ఇచ్చి, ఆ మటుకు తెలీదా ఎంత ఇచ్చినామో గుర్తులేదా నీకు? నేనెందుకు చేయాలి పనంతా? మగజాతి అహంకారం చూపిస్తున్నాడన్నా.
నేనేం చూపించినా మగజాతి అహంకారం? నువ్వు వంటలు తోము, నేను వంట చేస్తా, నువ్వు బట్టలు నానబెట్టి నేను ఉతుకుతా అని చెప్తాను. దాంట్లో మగజాతి అహంకారం ఏంది? అసలు మగవాళ్ళు ఇట్లా పనులే చేయరు కదా.
మగాళ్ళు చేయకూడదని ఎక్కడైనా రాసిందా?
అబ్బబ్బబ్బా, ఎంత మంచి పిల్లడమ్మా. ఆయన ఏమంటున్నాడు? నువ్వు బట్టలు నానబెట్టి నేను ఉతుకుతానంటున్నాడు. ఇంకేమంటున్నాడు? నువ్వు అంట్లుతోము నేను వంట చేస్తానంటున్నాడు. ఇంతకంటే మంచి పిల్లలు ఎవరు ఉంటారమ్మా? సర్దుకోవాలమ్మా, బాగా సర్దుకో. పాపం ఆయనలో మగజాతి అహంకారమే కనపడలేదు కదమ్మా.
చూడు బావా, నాలో మగజాతి అహంకారం లేదు కదా, రాక్షసి నాకు మగజాతి అహంకారం అని చెప్పి అప్పటి నుంచి నన్ను సావదొబ్బుతుంది.
లేదన్నా, నేనైతే ఇవన్నీ చేసేది లేదు. నాకు టైం అయింది, లాగిన్ అవ్వాలి. మీ ఇష్టం ఏమైనా చేసుకుని గో. అన్నకి కాఫీ చేసి పెట్టు, టిఫిన్ చేసి పెట్టు, నేను మళ్ళీ వచ్చి మాట్లాడుతాను.
ప్రీతి ప్రీతి సర్లే బావా, అయిపోయింది ఏంది అయిపోయింది. కాదు, కాఫీ తాతావా టీ తాతావా, చక్కెర ఎలా వద్దా, కోల్డ్ కాఫీనా హాట్ కాఫీనా, బ్లాక్ కాఫీ తాతావా బాగుంటుంది, గ్యాస్ట్రైటిస్ రాదంట. ఇడ్లీ తింటావా, పూరి తింటావా, చపాతి తింటావా, లేకపోతే పొంగల్ తింటావా, లేకపోతే ఆమ్లెట్లు ఏమన్నా వేసిమంటావా, చికెన్ చేయమంటావా, ఏం తింటావు చెప్పు బావా.
అయినా ఎంత కష్టం వచ్చింది పిల్లడా. మా పాప మొండిది కానీ చాలా మంచిది. అయినా నేను ఆడ చేస్తావులే కానీ రా, ఇద్దరం పోయి హోటల్లో తినొద్దాం రా.